Hi friends, welcome to our channel. రెండు వేల పదిహేడులో నిర్వహించిన టెట్లోని మ్యాథ్స్ కీని ఈ వీడియోలో విపులంగా నేర్చుకుందాం. మొత్తము పూర్తిగా మీరు చూసినట్లయితేనే చక్కగా అర్థమవుతాయి. షార్ట్ కట్స్, స్పీడ్గా ఎలా చేయాలి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. మీకు నచ్చితే వేరే వారికి షేర్ చేయండి. ఇక తొంభై ఒకటవ ప్రశ్న. ఇక్కడ the smallest number that must be added to three two one seven two seven so that the resultant exactly divisible by three is. ఏ కనిష్ట సంఖ్యను ఇక్కడ ఇచ్చిన నంబర్కి కలిపితే మూడుచే నిశ్శేషంగా భాగించబడుతుంది అన్నారు. మూడుచే నిశ్శేషంగా భాగించబడాలి అంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తము మూడుచే భాగించబడాలి. కాబట్టి మనము వాటన్నిటిని కూడుకుంటూ వెళ్ళినట్లయితే అక్కడ ఇరవై రెండు వచ్చింది. యాక్చువల్గా మూడుతో భాగించబడాలంటే ఇరవై నాలుగు ఉన్నట్లయితే, అంటే దాని దగ్గరలో ఇరవై నాలుగు ఉన్నట్లయితే మూడు చే భాగించబడుతుంది. కాబట్టి ఇక్కడ జవాబు రెండు, అంటే ఇరవై రెండుకి రెండు కలిపితే ఇరవై నాలుగు అవుతుంది. కాబట్టి ఇక్కడ ఆప్షను త్రీ అనేది ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. తొంభై రెండవ ప్రశ్న. Number of integers lie between thirty five square and thirty six square. ముప్పై ఐదు స్క్వేర్ మరియు ముప్పై ఆరు స్క్వేర్ల మధ్య గల పూర్ణ సంఖ్యల సంఖ్య. ఇక్కడ ఇదేంటి ముప్పై ఐదు స్క్వేర్ అంటే మనకు అంతకుముందు టెక్నిక్ టెక్నిక్ చెప్పాం. ముప్పై ఐదు స్క్వేర్ అంటే మూడు నాలుగు పన్నెండు వందల ఇరవై ఐదు. ఆ టెక్నిక్ అంతకుముందు వీడియోలో ఉంది. అలానే ముప్పై ఆరు స్క్వేర్ అని అంటే పన్నెండు వందల ఇరవై ఐదుకి ఈ డెబ్బై ఒకటి కలిపితే ముప్పై ఆరు స్క్వేర్ వస్తుంది. సరే, ఇవన్నీ మనకు క్యాలిక్యులేషన్ చేయకుండానే ఇక్కడ నేరుగా ఆన్సర్ చెప్పొచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పక్క పక్కనున్న వర్గాలు, పక్క పక్కనున్న నెంబర్ల వర్గాలు ఇచ్చినట్లయితే ఇక్కడ చూడండి thirty five square thirty six square, పక్క పక్కన ఉన్న నెంబర్లు వాటి వర్గాలు. వీటి మధ్యలో ఉండేవి ఏంటి, ఎన్ని ఉంటాయి అంటే ఆ రెండింటిని కూడండి, ముప్పై ఐదు ప్లస్ ముప్పై ఆరు వచ్చిన దానికి ఒకటి తగ్గియండి, అంతే. ఇదే టెక్నిక్, వేరే మల్టిప్లికేషన్లు చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. ఇలా ఇప్పుడు ముప్పై ఐదు ప్లస్ ముప్పై ఆరు అంటే డెబ్బై ఒకటి, దాంట్లో ఒకటి తీసేస్తే డెబ్బై. ఇక ninety three, Which of the following is not a Pythagorean triple? మనము అంతకుముందు చెప్పుకున్నాం పైథాగరస్ తీరం ప్రకారం త్రిభుజానికి ఏ ఏ భుజాలు ఉంటాయో కొన్ని గుర్తులు చెప్పుకున్నాం మనం. Five twelve thirteen, six eight ten, seven twenty four twenty five అని ఇలా చెప్పుకున్నాం. ఏమిటంటే ఇక్కడ కూడా మీరు టెస్ట్ చేయొచ్చు. పన్నెండు స్క్వేర్ అంటే నూట నలభై నాలుగు, ఈ మిగిలిన రెండింటి యొక్క వర్గాలు మొత్తం కూడా ఆ నూట నలభై నాలుగు రావాలి. ఆరు స్క్వేర్ అంటే ముప్పై ఆరు, ఎనిమిది స్క్వేర్ అంటే అరవై నాలుగు, ఈ రెండు కూడితే వంద వస్తుంది. కాబట్టి ఇది మొదటిది తప్పు. మిగతా అన్నిటికీ మీరు ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు, పన్నెండు స్క్వేర్ అంటే నూట నలభై నాలుగు, నూట నలభై నాలుగు నూట ఇరవై అదే నూట నలభై నాలుగు ఇరవై ఐదు కలిపితే నూట అరవై తొమ్మిది, అది పదమూడు యొక్క వర్గం. అలాగనే ఏడు స్క్వేర్ అంటే నలభై తొమ్మిది, ఇరవై నాలుగు స్క్వేర్ అంటే ఐదు డెబ్బై ఆరు, ఐదు డెబ్బై ఆరుకి నలభై తొమ్మిది కలిపితే ఆరు వందల పాతిక. అట్లా మిగతా అన్నీ కూడా ఏది లంబకోణ త్రిభుజ భుజాలు. ఇక్కడ ఆరు ఎనిమిది పన్నెండు అనేది మాత్రం పైథాగరియన్ త్రికం కాదు. నెక్స్ట్ నల తొంభై నాలుగవది తొంభై నాలుగవది a glass rod of length thirty two point seven five centimeter is broken into three pieces. If the length of two pieces are seven point zero five centimeter and twelve point three two five centimeters, then the length of the third piece. ఇక్కడ ముప్పై రెండు పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్ల పొడవు గల గాజు కడ్డీ విరిగి మూడు ముక్కలైందంట. ఒక ముక్క పొడవు ఏడు పాయింట్ సున్నా ఐదు సెంటీమీటర్లు, రెండవది పన్నెండు పాయింట్ మూడు రెండు ఐదు సెంటీమీటర్లు అయితే మూడవది ఎంత అన్నారు. మనకు ఇట్లా చదువుతూనే మనసులో కూడుకోవాలి. ఏమిటి? ఏడు పాయింట్ సున్నా ఐదు ప్లస్ పన్నెండు పాయింట్ మూడు రెండు ఐదు, ఈ కూడినట్లయితే పంతొమ్మిది పాయింట్ మూడు ఏడు ఐదు వస్తుంది. పైన అసలు పొడవు ఎంత? ముప్పై ఏ ముప్పై రెండు పాయింట్ ఏడు ఐదు సున్నా. చాలా జాగ్రత్తగా గమనించండి. ఏడు వందల యాభై ఉంది అక్కడ చివర, ఇక్కడేమో మూడు వందల డెబ్బై ఐదు వచ్చింది. ఏడు వందల యాభైలోంచి మూడు వందల డెబ్బై ఐదు పోతే మూడు వందల డెబ్బై ఐదు. ఆ టెక్నిక్ వాడండి. అక్కడ ఏడు వందల యాభైలోంచి మూడు వందల డెబ్బై ఐదు పోతే మూడు వందల డెబ్బై ఐదు వస్తుంది. కాబట్టి నేరుగా డైరెక్ట్ ఫోర్త్ది ఆన్సర్ అవుతుంది. అంటే ఈ క్యాలిక్యులేషన్లు అవన్నీ చేయకుండానే ఓవరాల్గానే చేసుకోవచ్చు, మనసులో క్యాలిక్యులేషన్ చేసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు అనమాట. ఇక నైంటీ ఫిఫ్త్ తొంభై ఐదవ ప్రశ్న, one twenty four minus forty eight divided by six plus four into three minus of minus six ఇక్కడ ఇచ్చారు. మనం బాడ్మాస్ ప్రకారం ముందు బ్రాకెట్స్ తొలగించాలి. బ్రాకెట్స్ తొలగించాలి అంటే అక్కడ మైనస్ ఇంటూ మైనస్ సిక్స్ అని ఉంది, అక్కడ ప్లస్ సిక్స్ అవుతుంది. అలాగనే తర్వాత డివిజను నలభై ఎనిమిదిని ఆరుతో భాగిస్తే ఎనిమిది వస్తుంది. అట్లనే తర్వాత ఇంటూ నాలుగు మూడు పన్నెండు, అక్కడ ఎనిమిది ప్లస్ పన్నెండు ప్లస్ ఆరు. అది ఫాస్ట్గా చేయగలగాలి.
అవి కూడుకున్నట్లయితే ఇరవై ఆరు వచ్చింది. నూట ఇరవై నాలుగులోంచి ఇరవై ఆరు సబ్ట్రాక్ట్ చేసినట్లయితే మనకు తీసివేస్తే తొంభై ఎనిమిది వచ్చింది. అలాగే నైంటీ సిక్స్త్ది, after twelve years Devasena's age will become four times that of her present age, then her present age is. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పన్నెండు సంవత్సరాల తర్వాత ఆమె వయస్సు నాలుగు రెట్లు అవుతుంది అన్నారు. ఇచ్చిన ఇది చూద్దాం. మూడుకి పన్నెండు ఏళ్ళు కలపండి, పన్నెండు సంవత్సరాల తర్వాత అన్నారు కదా, మూడుకి పన్నెండు కలిపితే పదిహేను. అంటే ఇప్పుడు మూడు ఉన్నట్లయితే నా పన్నెండు సంవత్సరాల తర్వాత పదిహేను అవుతుంది. కానీ మూడుకి నాలుగు రెట్లు లేదు, అది ఎక్కువ ఉంది, ఐదు రెట్లు ఉంది. తర్వాత నాలుగు తీసుకున్నాం అనుకోండి, నాలుగుకి పన్నెండు కలపండి, పదహారు వచ్చింది. ఇప్పుడు నాలుగు ఉన్నట్లయితే నాలుగుకి నాలుగు రెట్లు అంటే పదహారు, కాబట్టి అదే ఆన్సరు. అర్థమైంది అనుకుంటా. ఫస్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్స్ నుంచి వెళ్తున్నాం మనం. ఇచ్చిన ఆప్షన్స్లో మొదటిది త్రీ, దానికి పన్నెండు సంవత్సరాల తర్వాత అన్నారు కాబట్టి పన్నెండు కలుపుతాం, అప్పుడు ఏమైంది పదిహేను, ఐదు రెట్లు అయింది. రెండవది నాలుగు, నాలుగుకి పన్నెండు కలిపితే పదహారు. ఇప్పుడు నాలుగుకి పదహారు అంటే నాలుగు రెట్లు పెరిగింది. కాబట్టి నైంటీ సిక్స్త్ దానికి ఆప్షన్ టూ ఆన్సర్ అవుతుంది. అంటే నాలుగు అనేది ఇప్పుడు ప్రస్తుతం వయసు. తర్వాత ninety seventh problem. If a pie chart is drawn for the following data, then the angle of sector representing mathematics is. ఇక్కడ క్రింది దత్తాంశం ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి వృత్త రేఖాచిత్రం గీయాలి అంటే గణితానికి సంబంధించి ఎంత కోణము, సెక్టర్ కోణం ఎంత ఉంటుంది అని అడిగారు. ఏం లేదండి, ముందు ఇచ్చిన అంశాలన్నింటినీ కూడండి, కూడితే తొంభై వచ్చింది. ఇది కూడా అంతే, మనసులో చేసుకుంటూ వెళ్ళండి. మా మ్యాథమెటిక్స్ సంబంధించి ఎయిటీన్ ఉంది. అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే సూత్రం అందరికీ కాన్సెప్ట్ తెలిసినా తెలియకపోయినా ఇక్కడ ఏదైతే అడిగారో ఆ అంశాన్ని పైన వేయండి, టోటల్ మనకు కూడితే వచ్చిందేమో క్రింద వేయండి, ఇంటూ మూడు వందల అరవై వేయండి. ఇక్కడ మ్యాథమెటిక్స్ అన్నాడు కాబట్టి పద్దెనిమిది ఉంది, పద్దెనిమిది బై తొంభై ఇంటూ మూడు వందల అరవై, తొంభై నాలుగు సార్లు పోతుంది, పద్దెనిమిది నాలుగు డెబ్బై రెండు. కాబట్టి ఇక్కడ సెక్టర్ యొక్క కోణము డెబ్బై రెండు డిగ్రీలు వస్తుంది. ఇవన్నీ కూడా చిన్న టెక్నిక్ వాడితే ఈజీగా ఫాస్ట్గా చేయగలుగుతాం. The parallel sides of a trapezium are in the ratio of two is to five. Two is to five ratio అనగానే మన మనసులో టూ ఎక్స్ ఫైవ్ ఎక్స్ అనుకోవడమేనండి. And the distance between parallel sides is ten centimeters, అంటే అది హెచ్ అనుకుంటాము. If the area of trapezium is three fifty centimeter square, then the length of parallel sides are. ఇక్కడ చూడండి, బొమ్మ వేసుకున్నాం, మనసులోనే వేసుకున్నా ఏం లేదు, ఇక్కడ అలా ఈజీగా బొమ్మ గీసుకున్నట్లయితే ఈ ప్యారలల్ సైడ్స్ని టూ ఎక్స్ ఫైవ్ ఎక్స్ అనుకున్నాం. హైట్ ఏమో టెన్, అంటే డిస్టెన్స్ బిట్వీన్ ప్యారలల్ సైడ్స్ అదే హెచ్ అనుకుంటాం. Area half H A plus B అనేది ఫార్ములా. హాఫ్ ఇంటూ హెచ్ అంటే టెన్, తర్వాత ప్యారలల్ సైడ్స్ ఏ ఏబీలు ఏంటి two X five X equal to three fifty అని ఇచ్చారు. ఇప్పుడు one by two into ten కాబట్టి అక్కడ క్యాన్సిల్ చేస్తే ఫైవ్ వస్తుంది. Two X plus five X అంటే సెవెన్ ఎక్స్ అవుద్ది, ఈక్వల్ టు త్రీ ఫిఫ్టీ అంటే ఐదు ఏళ్ళు ముప్పై ఐదు, ముప్పై ఐదు ఎక్స్ is equal మూడు వందల యాభై, ఒక ఎక్స్ is equal to పది, ఎక్స్ పది వచ్చింది. మరి ఇప్పుడు భుజాలు అడిగాడు కదా, మనం ఏమనుకున్నాం టూ ఎక్స్ ఫైవ్ ఎక్స్ అనుకున్నాం. టూ ఎక్స్ అంటే రెండు పదులు ఇరవై, ఇంకోటేమో ఐదు ఎక్స్ అంటే ఐదు పదులు యాభై. కాబట్టి ఇక్కడ థర్డ్ ఆప్షను కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ నైంటీ నైన్త్ ప్రాబ్లం చూద్దాం. If each edge of a cube is doubled then its volume becomes. ఇక్కడ క్యూబ్ అనగానే ఘనము, ఘనం యొక్క అంచుని రెట్టింపు చేశారు, అంటే సైడ్ని రెట్టింపు చేశారు, డబల్ చేశారు. దాని ఘనపరిమాణం ఎన్ని రెట్లు పెరుగుతుంది అన్నారు. అక్కడ ఈ ఘనం యొక్క ఘనపరిమాణము ఎస్ క్యూబ్ అంటాం. అయితే ఇక్కడ సైడు పెరిగింది కాబట్టి సైడ్ పెరిగింది అండ్ డబల్ అయింది అంటే టూ ఎస్ అయింది. మళ్ళీ అప్పుడు ఘనపరిమాణం ఏమైంది, టూ ఎస్ హోల్ క్యూబ్ అవుద్ది. హోల్ క్యూబ్ అంటే కొత్త భుజం ఎంత అంటే టూ ఎస్, దాని క్యూబ్ చేసినట్లయితే ఎయిట్ ఎస్ క్యూబ్. యాక్చువల్గా ఇప్పుడు ఉన్నటువంటిదేమో ఎస్ క్యూబ్, రెట్టింపు చేసిన తర్వాత వచ్చిన వాల్యూమ్ ఏమో ఎయిట్ ఎస్ క్యూబ్, అంటే ఎనిమిది ఎనిమిది రెట్లు పెరిగింది. కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది, ఎనిమిది రెట్లు. ఎప్పుడే అది బండ గుర్తుగా పెట్టుకోవచ్చు, రెట్టింపు చేసినట్లయితే ఘనపరిమాణము ఎనిమిది రెట్లు అవుతుంది. నెక్స్ట్ వందవ ప్రశ్న. If the perimeter of an equilateral triangle is twenty four centimeter then its altitude is. ఇక్కడ సింపుల్ అండి, ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అన్నారు కదా, అన్ని భుజాలు సమానం అంటే మూడు three into S is equal twenty four చుట్టుకొలత, three S is equal twenty four అంటే ఎస్ is equal eight అవుద్ది. అయితే దీని హైట్ ఎత్తు is equal to root three by two into S, అది formula. Root three by two into S అంటే ఎనిమిది, రెండు నాలుగు ఎనిమిది క్యాన్సిల్ చేస్తే ఫోర్ రూట్ త్రీ వచ్చింది. ఇది compulsory root three by two S అనేది గుర్తుపెట్టుకోవాలి. Root three by two into భుజము అని, భుజం ఇక్కడ ఎనిమిది వచ్చింది కాబట్టి root three by two into eight వేస్తే మనకు ఫోర్ రూట్ త్రీ వచ్చింది. తర్వాత వన్ నాట్ వన్ The size of the class of the classes. ఇక్కడ తరగతి అంతరము, తరగతి అంతరము అనగానే ఇక్కడ తరగతులు మీరు గమనించినట్లయితే పది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై తొమ్మిది ఇలా ఉన్నాయి. అక్కడ ఒకటి గ్యాప్ ఉంది అనుకోవద్దండి. దీనిలో మీరు సింపుల్గా తరగతి అంతరం కనుక్కోవాలంటే పది పంతొమ్మిదిలో మొదటిది పది, అట్లనే రెండవ దాంట్లో ఇరవై ఇరవై తొమ్మిదిలో మొదటిది ఇరవై, ఆ రెండింటికి తేడా కనుక్కుంటే సరిపోద్ది. అంటే మీరు ఒకసారి నిలువుగా వేసుకున్నట్లయితే పది పంతొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై తొమ్మిది అట్లా నిలువుగా వేసుకున్నట్లయితే ఈ మొదట అన్నీ కూడా పది ఇరవై ముప్పై అట్లా వస్తాయి. ఇటు చివరేమో పంతొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది అట్లా వస్తాయి. వీటి తేడా చూడండి, తేడా చూసినట్లయితే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. అంటే ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్లు లేని వాళ్ళకి కంగారు పడతారని ఈ టెక్నిక్ మీరు వరుసలో నిలువుగా వేసుకోండి. అంటే పది పంతొమ్మిది దాని కింద ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై తొమ్మిది వేసుకున్నట్లయితే తేడా ఎంత అనేది మీకు అర్థమైద్ది. పది ఉంటుంది కాబట్టి తరగతి అంతరం పది. ఇక నూట రెండవది, ఇక్కడ నూట రెండవది the part of the homework left when Pranava finished five by twelve part of his homework on Saturday and one by fourth part on Sunday. Pranava తన ఇంటి పనిలో శనివారం ఐదు బై పన్నెండు భాగం చదివాడు, ఆదివారం ఒకటి బై నాలుగు భాగం చదివితే మిగిలిన భాగం ఎంత? ఇక్కడ చదివిన భాగము ఐదు బై పన్నెండు ప్లస్ ఒకటి బై నాలుగు. ఈ ఒకటి బై నాలుగు అనగానే మనసులో క్రింద హారాలు సమానం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఐదు బై పన్నెండు ఉంది కాబట్టి ఈ ఒకటి బై నాలుగు యొక్క హారం కూడా పన్నెండు వచ్చేటట్టు చేసుకోవాలి. అంటే కాసాగులు ఇవన్నీ లేకుండా ఈజీగా అవుతుంది. అంటే మూడుతో గుణిస్తే సరిపోతుంది. అందుకని లవాన్ని హారాన్ని మూడుతో గుణించాం, మూడు బై పన్నెండు. అంటే ఈజీ స్పీడ్గా చేసుకోవడం కోసం ఐదు బై పన్నెండు ప్లస్ మూడు బై పన్నెండు మొత్తం ఏంది ఎనిమిది బై పన్నెండు. ఎనిమిది బై పన్నెండు భాగం చదివేశాడు. ఎనిమిది బై పన్నెండు భాగం చదివితే ఇంకా మిగిలిందంతా నాలుగు బై పన్నెండు భాగం ఉంటుంది. అలా కూడా డైరెక్ట్ నేరుగా నాలుగు బై పన్నెండు అంటే నాలుగు ఒకటి నాలుగు మూడు క్యాన్సిల్ చేస్తే వన్ బై త్రీ వస్తుంది. సరే, ఇక్కడ ఎయిట్ బై ట్వెల్వ్ అంటే దాన్ని క్యాన్సిల్ చేస్తే టూ బై త్రీ వచ్చింది. మిగిలిన భాగం ఎంత అంటే ఒకటేనండి, రెండు బై మూడు భాగం చదివారు అంటే మొత్తం మూడు భాగాలు, మూడు భాగాల్లో రెండు భాగాలు చదివితే ఇంకా మిగిలేది ఏంటి వన్ బై త్రీ. ఇక్కడ సూత్రము అవన్నీ వాడకుండానే చేయొచ్చు, కాకపోతే ఇక్కడ క్లియర్గా మీకు అర్థం కావడం కోసం వివరణ ఇవ్వడం జరిగింది. Next one nought three, the largest of the fractions. ఇది టెక్నిక్ వాడుకోవాలి. ఇక్కడ అంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఇట్లాంటివి ఇచ్చినప్పుడు ఎటువంటి కాసాగులు చేయకుండానే నేరుగా మనం చెప్పొచ్చు. చూడండి, ఫస్ట్ రెండు భిన్నాలు తీసుకున్నాం. ఫస్ట్ రెండు భిన్నాలు తీసుకుని ఇట్లా క్రాస్గా మల్టిప్లై చేసాం, గుణించాం. ఐదు ఐదులు ఇరవై ఐదు, ఏడు మూడు ఇరవై ఒకటి. చూడండి ఇక్కడ మొదటి రెండు భిన్నాలు తీసుకొని ఇలా గుణించడం జరిగింది. ఐదు ఐదులు ఇరవై ఐదు, ఏడు మూడు ఇరవై ఒకటి. ఇది ఇరవై ఐదు ఇరవై ఒకటి ఏది పెద్దది? ఇరవై ఐదు పెద్దది. కాబట్టి five by seven is greater than three by five. అంటే త్రీ బై ఫైవ్ని వదిలేయచ్చు, మనకు అన్నిటికంటే పెద్దది అడిగాడు కాబట్టి. నెక్స్ట్ ఫైవ్ బై సెవెన్, దాని తర్వాత ఇంకొక ఫ్రాక్షన్ నైన్ బై ఫోర్టీన్. ఈ రెండింటిని కూడా ఇలా గుణించండి. పద్నాలుగు ఐదులు డెబ్బై, ఏడు తొమ్మిదిలు అరవై మూడు. మళ్ళీ దీంట్లో కూడా ఈ డెబ్బై పెద్దది కాబట్టి ఫైవ్ బై సెవెన్ అనేది పెద్దది. Five by seven is greater than nine by fourteen. మళ్ళీ ఇప్పుడు ఐదు బై ఏడు పెద్దదన్నాం కదా, ఇంకో మిగిలింది ఏంటి? ఎనిమిది బై పదిహేను. కాబట్టి ఈ రెండింటిని కూడా తీసుకొని మళ్ళీ ఇలాగ చేయండి. పదిహేను ఐదులు డెబ్బై ఐదు, ఏడు ఎనిమిదిలు యాభై ఆరు. ఇక్కడ కూడా ఈ డెబ్బై ఐదు పెద్దది కాబట్టి ఫైవ్ బై సెవెన్ అనేది పెద్దది. అన్నిటికంటే పెద్దది ఏదయ్యా అంటే ఫైవ్ బై సెవెన్ అని అంటాం. కాబట్టి ఇలా చిన్న చిన్న టెక్నిక్లు వాడితే మనకు ఈజీగా అర్థమైపోతాయి, సులభంగా చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, in triangle A B C if angle A equal to sixty degrees and angle B equal to angle C, then triangle A B C is. ఇది కన్ఫ్యూజ్ కావడం కోసం ఇచ్చినటువంటిది. Angle A equal to sixty degrees, అట్లనే angle A angle B equal to angle C అన్నారు. అంటే ఈ ఇది అరవై పోతే మిగిలిన రెండు కోణాల మొత్తం నూట ఇరవై అవుద్ది కదా. నూట ఇరవైలో సగం అంటే రెండు సమానం కాబట్టి అరవై అరవై అయితే అంటే అన్ని కోణాలు అరవై అరవై అరవై. కాబట్టి అన్ని కోణాలు సమానంగా ఉన్నాయంటే అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అన్ని భుజాలు సమానంగా ఉన్న త్రిభుజాన్ని ఈక్విలేటరల్ ట్రయాంగిల్, ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అదే సమబాహు త్రిభుజము. ఏమంటారు? సమబాహు త్రిభుజము అంటాం. కాబట్టి ఇక్కడ మనకు సమబాహు త్రిభుజం అనేది కరెక్ట్ అవుతుంది. ఇక నూట ఐదవ ప్రశ్న, the length of a rectangle is three centimetres more than its breadth అనగానే వెంటనే ఒకటి బ్రెడ్త్ ఎక్స్ అనుకుంటే length three x plus three అనుకోవాలి మనసులో. If its perimeter is thirty centimetre then its length. ఇక్కడ మీకు సూత్రం వచ్చినా రాకపోయినా ఇగో ఇలా రెక్టాంగిల్ వేసుకొని ఇది వెడల్పు ఎక్స్ అనుకుంటే పొడవులు ఏమో x plus three x plus three అవుతాయి. ఇప్పుడు చుట్టుకొలత ఏమైంది చూడండి, ఎన్ని ఎక్స్లు ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు. Four x plus three plus three six. Four x plus six is equal to thirty. అంటే సూత్రం తెలిసినా తెలియకపోయినా నేరుగా ఇలా కూడుకొని చెప్పొచ్చు. చుట్టుకొలత అన్నారు కాబట్టి చుట్టూ కొలవడమే. X plus x plus x plus x four x plus six. దీని ప్రకారం four x is equal to thirty minus six అవుతుంది, ట్వంటీ ఫోర్ వచ్చింది. X is equal to six. ఈ ఎక్స్ సిక్స్ అయితే అంటే వెడల్పు, అది ఇది వెడల్పుని అనుకున్నాం కదా, పొడవు ఏమైంది మూడు ఎక్కువ ఉంది అన్నాడు కాబట్టి ఆరు ప్లస్ మూడు తొమ్మిది అవుతుంది. కాబట్టి ఇక్కడ option third third option correct. ఇక నెక్స్ట్ నూట ఆరు, On subtracting three x square plus five x plus three from seven x cube plus six x minus nine. ఇక్కడ seven x cube plus six x minus తొమ్మిది నుండి three x square plus five x plus త్రీని తీసేయాలి. ఇక్కడ తీసేయాలి అనగానే చివరి చూడండి ముందు మైనస్ తొమ్మిది, దాంట్లోంచి మూడు తీసేయాలి అంటే మైనస్ మూడు, మైనస్ తొమ్మిది మైనస్ మూడు అంటే మైనస్ పన్నెండు, అంటే చివర మైనస్ పన్నెండు ఉండాలి. అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఒకటోది కానీ నాలుగోది కానీ మనకు ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒకటోదా నాలుగోదా అంటే రెండోది మూడోది కాదు, ఇక ఒకటోది కానీ నాలుగోది కానీ కావాలి. అప్పుడు ఈ రెండవ టర్మ్ ఎక్స్ టర్మ్ చూడండి, ఎక్స్ది ఏంటి ఆరు ఎక్స్, మళ్ళీ దాంట్లోంచి మైనస్ ఫైవ్ ఎక్స్ పోవాలి. ఆరు ఎక్స్లోంచి ఐదు ఎక్స్ పోతే ఎక్స్ ప్లస్ ఎక్స్ వచ్చింది. చూడండిగా ఈ మిగతా అంతా చేయక్కర్లే, మనం ఇక్కడ చేసి చూపించా కానీ మనసులోనే ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. మైనస్ ట్వెల్వ్ రావాలి అంటే ఒకటో ఆప్షన్ కానీ నాలుగో ఆప్షన్ కానీ కరెక్ట్ అవుద్ది. తర్వాత ఎక్స్ టర్మ్ చూసినట్లయితే ఆరు ఎక్స్లోంచి ఐదు ఎక్స్ పోతే ఒక ఎక్స్ ప్లస్ ఎక్స్ రావాలి. కాబట్టి ఒకటో ఆప్షన్లో ప్లస్ ఎక్స్ ఉంది కాబట్టి దీని యొక్క ఆన్సరు ఆప్షన్ వన్. ఇక నూట ఏడు, In a triangle one of the exterior angles is eighty four degrees if its interior opposite angles are in the ratio of one is to two. One is to two అనగానే వన్ ఎక్స్ టూ ఎక్స్ అనుకోండి. Then the angles of the triangle are. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎక్స్టీరియర్ యాంగిల్ అనేది ఆపోజిట్ ఇంటీరియర్ యాంగిల్స్ యొక్క మొత్తానికి సమానం. రెండు ఉంటాయి లోపల, అవి వన్ ఎక్స్ టూ ఎక్స్. ఈ one x plus two x ఏమైంది three x, three x is equal to eighty four. దాన్ని x is equal to eighty four by three అవుతుంది, ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ వచ్చింది. ఒకటి ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ వచ్చినట్లయితే ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మీరు ఇంకేమి చేయకుండా ఒకటే ఒకటి ఇరవై ఎనిమిది డిగ్రీలతో ఉంది కాబట్టి వెంటనే అది మనం ఆన్సర్ అని పెట్టవచ్చు. ఒకవేళ అలా కాదు ట్వంటీ ఎయిట్ ఇంకొక దగ్గర కూడా ఉందనుకుందాం, అప్పుడు ఏం చేయాలి, ఎక్స్ అనేది ట్వంటీ ఎయిట్ అయితే ఇంకొకటి టూ ఎక్స్ కదా, అప్పుడు యాభై ఆరు అవుతుంది. ఇరవై ఎనిమిది యాభై ఆరు అంటే నూట ఎనభైలో ఈ ఇరవై ఎనిమిది అను యాభై ఆరు తీసివేస్తే మిగిలేది తొంభై ఆరు డిగ్రీలు. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక్కటే ఆప్షన్లో ఇరవై ఎనిమిది డిగ్రీలు ఉంది కాబట్టి నేరుగా దానికి మనం ఆన్సర్ పెట్టేయచ్చు. ఇక్కడ ఇక నూట ఎనిమిది నూట ఎనిమిది if P Q R S is a parallelogram then angle P minus angle R. ఇది చిన్న టెక్నిక్ అండి, ఏమీ లేదు. ప్యారలోగ్రామ్ అంటే సమాంతర చతుర్భుజం. సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు కోణాలు సమానము. ఎదురెదురు కోణాలు సమానం అంటే పి అనే కోణము ఆర్ అనే కోణానికి సమానం. కాబట్టి ఈ రెండింటిని తీసేస్తే సున్నా వస్తుంది, అంతకంటే ఇంకేం లేదు.
ఎదురు కోణాల మొత్తము ఎదురు ఎదురు కోణాలు సమానం కాబట్టి angle P is equal to angle R అవుతుంది అనమాట. అంటే రెండు ఒకదాంట్లో ఒకటి తీసేస్తే సున్నా. తర్వాత నూట తొమ్మిది, if twenty one percent of a certain number is sixty three then the number is. ఇక్కడ ఇరవై ఒకటి శాతం, ఒక సంఖ్య యొక్క ఇరవై ఒక్క శాతం అరవై మూడు అయినా ఆ సంఖ్య. వెంటనే ఒక సంఖ్య అంటే ఎక్స్ అనుకోండి, ఇరవై ఒకటి శాతము ఎక్స్లో ఇరవై ఒక శాతం అంటే ఇరవై ఒకటి బై వంద into X is equal to అరవై మూడు. ఏం లేదు, అక్కడ ఈజీగా అర్థమవుద్ది. ఇరవై ఒకటి మూడు సార్లు పోద్ది, ఇరవై ఒకటి మూడు అరవై మూడు అంటే మూడు ఇంటూ వంద మూడు వందలు, సింపుల్ అన్నమాట. ఇది మనసులో చేసుకుంటే ఈ ఇరవై ఒకటి శాతము అరవై మూడు అనగానే ఇరవై ఒకటి మూడు అనుకుంటే మనం మనసులో ఎంత టైం పట్టకుండా చేయొచ్చు. అదే క్యాల్కులేషన్ చేసుకుంటూ వెళ్ళాలంటే టైం పడుతుంది. ఎందుకంటే మనము అక్కడ ఇచ్చిన టైం ప్రకారం ఎక్కువ ప్రాబ్లం చేసుకున్నట్లయితే, ఎక్కువ క్వశ్చన్లు మనం సాల్వ్ చేయగలిగితే ఎక్కువ మార్కులు వస్తాయి. In a school there are three teachers to forty five students. If three hundred more students are enrolled then the number of additional teachers required in the school to maintain the same ratio. ఇక్కడ కూడా అంతేనండి. There are three teachers to forty five students. ముగ్గురికి ముగ్గురు పిల్లలకు సారీ నలభై ఐదు మంది విద్యార్థులకు ముగ్గురు టీచర్లు ఉన్నారు. అంటే నలభై ఐదు మందికి ముగ్గురు ఉన్నారంటే పదిహేను మందికి ఒకళ్ళు ఉన్నట్టు. అలా మనసులో చేసేసుకోవాలి. పదిహేను మందికి ఒకళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్స్ట్రా ఎంతమంది పిల్లలు చేరారు? మూడు వందల మందికి చేరారు. పదిహేను మందికి ఒకటి చొప్పున మూడు వందల మందికి ఎంత కావాలి? ఇరవై మంది కావాలి. నేరుగా చేయొచ్చు అనమాట. ఎటువంటి ఆలోచన కాన్సెప్ట్లు ఇక్కడ అవసరం లేదు. మనం చిన్న టెక్నిక్ వాడితే అర్థమవుతుంది. ఇక ఇదొక వింత ప్రశ్న, నూట పదకొండవది. The present population of a city is fifteen one lakh fifty seven thousand four sixty four. If the population increased by eight percent annually then the population of the city three years ago was. మూడు సంవత్సరాల క్రితం అడిగాడు, ఇప్పుడు ఇచ్చాడు జనాభా లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు అని. ప్రతి సంవత్సరం ఎనిమిది శాతం పెరుగుతుందంట. మూడు సంవత్సరాల క్రితం ఎంత ఉంటుంది అంటే ఇక్కడ చక్రవడ్డీకి వాడిన సూత్రం వాడాలి. అదెందుకు వాడాలి అంటే ప్రతి సంవత్సరం ఎనిమిది శాతం పెరుగుతూ పోయింది. మనకు చక్రవడ్డీ ప్రకారం మొత్తము A is equal to P into one plus R by hundred power N అనే సూత్రం ఉంది. ఆ సూత్రం ప్రకారం ఇది ఈ జనాభా లెక్కించడానికి ఉపయోగించుకుంటే మనకు ఆన్సర్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు. మనం అసలుది కనుక్కోవాలి అంటే పీ కనుక్కోవాలి. ఇక ప్రతి సంవత్సరం పెరిగిన శాతం ఎంత అంటే ఎనిమిది శాతం. One plus eight by hundred, మూడు సంవత్సరాలు కాబట్టి పవర్ త్రీ వేస్తాం. అక్కడ నూట ఎనిమిది బై ఎనిమిది పవర్ త్రీ, నూట ఎనిమిదిని ఇరవై అది నాలుగుతో క్యాన్సిల్ చేసినట్లయితే ఇరవై ఏడు బై ఇరవై ఐదు వస్తుంది. ఇరవై ఏడు బై ఇరవై ఐదు క్యూబ్ ఇంటూ పి. ఇప్పుడు పి కావాలి కాబట్టి ఈ ఇటువైపు తీసుకొస్తే ఒక లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల అరవై నాలుగు ఇంటూ ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు బై ఇరవై ఏడు ఇంటూ ఇరవై ఏడు ఇంటూ ఇరవై ఏడు. ఈ ఇరవై ఏళ్ళు మూడింటితో అంటే మూడు మల్టిప్లికేషన్ చేస్తే మనకు ఆ వచ్చిన దాంతో దీన్ని భాగిస్తే ఎనిమిది సార్లు పోతుంది. సరే, ఇది క్యాల్కులేషను కొంత టైం పడుతుంది. ఆ క్యాల్కులేషన్ చేసిన తర్వాత eight into twenty five into twenty five into twenty five వచ్చింది. ఆ విధంగా లక్ష ఇరవై ఐదు వేలు మూడు సంవత్సరాల క్రితం జనాభా. మూడు సంవత్సరాల క్రితం జనాభా లక్ష ఇరవై ఐదు వేలు ఉంటే దానికి ఎనిమిది శాతం పెరిగింది. ఆ ఎనిమిది శాతం పెరిగిన దాన్ని కూడుకుంటే అది రెండవ సంవత్సరానికి మళ్ళా అసలు అవుతుంది అనమాట. మళ్ళీ దానికి ఎయిట్ పర్సెంట్ అట్లా. అందుకని ఇక్కడ మనము చక్రవడ్డీ సూత్రమే వాడుకోవాలి. ఇక నూట పన్నెండవది, the scale of map is given as one is to two lakh fifty thousand. Two cities are six centimeter apart on the map, then the actual distance between them is. ఒకటికి ఒక సెంటీమీటర్ ఉంటే రెండు లక్షల యాభై వేల సెంటీమీటర్లు అంటే రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. కిలోమీటర్కి సెంటీమీటర్లు ఎంత? లక్ష. కాబట్టి రెండు లక్షల యాభై వేలు అంటే రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇప్పుడు ఆరు సెంటీమీటర్లు ఉంది కాబట్టి ఆరు రెండున్నరలు పదిహేను. సింపుల్గా చేసేయచ్చు అనమాట. If the mean of the observations x one, x two, x three and so on x ten is thirty, then the mean of x one plus two, x two plus three, four, x three plus six and so on x ten plus twenty is. ఇక్కడ ఇలా వేయగానే ముందు కంగారు పడొద్దు. మనకి X one, X two, X three and so on వాటి సగటు ముప్పై అని ఇచ్చారు. దానికి ప్రతి పదానికి సరి సంఖ్యలు కలుపుకుంటూ వెళ్ళారు, రెండు నాలుగు ఆరు అట్లా ఇరవై వరకు. అంటే మనకు మొదటి ఎన్ సరి సంఖ్యల సగటు అనగానే ఎన్ ప్లస్ వన్ అని ఇంతకుముందు ఎన్నో వీడియోల్లో చెప్పుకున్నాం మనం. డైరెక్ట్ మొదటి ఎన్ సరి సంఖ్యల సగటు ఎన్ ప్లస్ వన్. ఇక్కడ రెండు నాలుగు ఆరు అట్లా ఇరవై వరకు అంటే పది నెంబర్లు ఉన్నాయి. ఈ పది నెంబర్లు సరి సంఖ్యలే కాబట్టి వాటి సగటు ఎంత అంటే టెన్ ప్లస్ వన్. పది నెంబర్లు ఉన్నాయి కాబట్టి పది ప్లస్ ఒకటి పదకొండు అవుతుంది. ఇప్పుడు మొత్తం యొక్క సగటు ఎంత అంటే ఇది X one X two X త్రీల సగటు ముప్పై, రెండు ప్లస్ నాలుగు ప్లస్ ఆరు వీటి సగటు ఏమో పదకొండు. కాబట్టి ఈ రెండింటిని కూడటమేనండి. ఎప్పుడైనా సరే అలా ఎక్స్లకు సంబంధించి ఇచ్చి ఇంకొకటి ఏదో నెంబర్లు ఇచ్చినట్లయితే వాటి సగటు వీటి సగటు కూడటమే. ఈ విధంగా కూడితే మనకు నలభై ఒకటి వచ్చింది. Fourth option correct. ఇక లాస్ట్ ప్రాబ్లం నూట పద్నాలుగవది. The area of a rectangular plot is eighteen seventy five square meter if its length is three times its breadth. చూడండి, length is three times its breadth, three times. ఇందాక మోర్ అంటేనేమో ప్లస్ చేసుకున్నాం, ఇక్కడ టైమ్స్ అన్నాడు కాబట్టి బ్రెడ్త్ ఎక్స్ అనుకుంటే వెంటనే లెంత్ త్రీ ఎక్స్ అని మనసులో అనుకోవాలి. Then the perimeter of plot, ఇప్పుడు చుట్టుకొలత కనుక్కోమన్నాడు. దీర్ఘచతురస్రాకారపు ఇంటి స్థలం యొక్క వైశాల్యం ఇచ్చాడు. పొడవు వె వెడల్పునకు మూడు రెట్లు అన్నాడు. వెడల్పు ఎక్స్ అనుకుంటే పొడవు మూడు ఎక్స్ అవుతుంది. చూడండి, అక్కడ బొమ్మలో వేసాం, వెడల్పులు ఎక్స్ ఎక్స్, ఇవేమో త్రీ ఎక్స్ త్రీ ఎక్స్. ఇప్పుడు వైశాల్యం అంటే పొడవు ఇంటూ వెడల్పు కాబట్టి త్రీ ఎక్స్ ఇంటూ ఎక్స్, అదే త్రీ ఎక్స్ స్క్వేర్ అవుద్ది. దాని ప్రకారం ఎక్స్ is equal to ఇరవై ఐదు వచ్చింది. ఎక్స్ is ఇరవై ఐదు వస్తే వెంటనే చుట్టుకొలత కనుక్కోవాలి కదా. చుట్టుకొలత కనుక్కోవాలంటే ఏంటి, రెండు పొడవులు రెండు వెడల్పులు, అలాగానే చేసుకోవచ్చు. ఎక్స్ ఇరవై ఐదు మీకు అర్థమవుతూనే ఉంటుంది. పొడవు అంటే వెడల్పు ఇరవై ఐదు, పొడవేమో డెబ్బై ఐదు. చూడండి, రెండు పొడవులు ఉంటే రెండు వెడల్పులు ఉంటాయి. డెబ్బై ఐదు డెబ్బై ఐదు నూట యాభై, ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై, నూట యాభై యాభై ఎంత అయింది, రెండు వందలు. అలాగైనా చేయొచ్చు. లేదా ఫార్ములా ప్రకారం two into L plus B, రెండు ఇంటూ డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు, అట్లా రెండు ఇంటూ వంద రెండు వందలు ఈ మనకు మీటర్లు వచ్చిందనమాట చుట్టుకొలత. ఇప్పుడు ఇచ్చినటువంటి లెక్కలన్నీ కూడా చాలా ఈజీగా చేయగలిగేవే. కాకపోతే కొంచెం ఆలోచించి స్పీడ్గా చేయడానికి ప్రయత్నించినట్లయితే అన్ని లెక్కలు చేయగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ADITHA channel. ధన్యవాదములు.